మీ ఊరిలో వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నారా? దసరా సందర్భంగా అమ్మవారిని పురవీధుల్లో ఊరేగిస్తున్నారా? గంగానమ్మ కొలుపులని, దేవస్థాన రథ ఊరేగింపులను, ఇలా మరెన్నో ఊరేగింపు కార్యక్రమాలకు మీకు నచ్చే విధంగా మీరు మెచ్చుకునేలా కనక తప్పెట్లతో కాళికా నృత్య ప్రదర్శన చేయబడును. మరియు నవదుర్గల వేషాలతో గ్రూప్ డాన్స్ కూడా చేయబడును. అలానే అయ్యప్ప భజనలో వినాయకుడు, శివుడు, పార్వతీ వేషధారణలో పాటలకు నృత్యం చేయబడును. మరియు దేవుడి ఊరేగింపు, సాంస్కృతిక కార్యక్రమాలకు, దేవస్థాన ఉత్సవములకు భక్తిరస నాటకములు కూడా ప్రదర్శించబడును. మీరు సంప్రదించవలసిన చిరునామా S V S డ్రామాస్ తెనాలి. Organisers Deepala Subrahmanyam, K Kondalarao Naidu. Cell numbers nine double four zero seven one five eight three six and double nine double six double seven triple five six and nine three nine five three six three two seven five.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
నా మనసులో ఒక చిన్ని కోరిక.
మనసులో చిన్న కోరిక
వింటారా? చిన్ని కోరిక
చెప్పేసి వింటాను, వింటాను, తీర్చేస్తాను కూడా.
ఆ విన్నవించుకోనా చిన్న కోరిక,
ఉమ్. ఓహో, ఆహా, విన్నవించే చింతామణి,
విన్నవించుకోనా చిన్న కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక. నల్లని నా కురులలో తెల తెల్లని సిరిమల్లెవై, నల్లని నా కురులలో తెల తెల్లని సిరిమల్లెవై, పరిమళాలుగా పరవశించి నీలా రెచ్చిపోనా,
విన్నవించే విన్నవించే
విన్నవించుకోనా చిన్ని కోరిక, ఇన్నాళ్ళు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్ని కోరిక.
ఆ విన్నవించే చింతామణి, విన్నవించే చిన్న కోరిక కదా, తీర్చేస్తాం, ఏముంది చిన్న కోరిక కదా.
ఎలాగైనా సరే ఒకే ఒక్కసారి, ఏమండి వింటున్నారా?
ఆ, ఒకసారి
ఒక్కసారి మీ మిత్రుడు ఆ బిల్వమంగళమూర్తి గారిని మన ఇంటికి ఆహ్వానించరాదా అని.
ఎందుకు ఎందుకు?
ఎందుక?
ఆ.
నా నీతికి మాత్రం భంగం రానినని మీరు నమ్మితే నాకు అంతే చాలండి.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.